బండారు నరసింహనాయుడు మాడుగుల నియోజకవర్గం కోటపాడు మండలం కింతాడ గ్రామంలో జరిగినటువంటి అనర్థాలు ఒకటి కాదు, రెండు కాదు. ఆయన దోచుకున్నటువంటి భూములు ప్రభుత్వ భూములతో పాటు అక్కడ ఉన్నటువంటి రైతుల భూములు కూడా దోచుకొని సుమారుగా నాలుగు నుంచి ఐదు కోట్ల రూపాయలు రుణాలు తీసుకున్నటువంటి దొంగే బండారు నరసింహనాయుడు. ఈ బండారు నరసింహనాయుడు కోసం స్టింగ్ ఆపరేషన్ చేసింది విశ్వాస్ టీవీ. ఈ స్టింగ్ ఆపరేషన్లోని ఆ విశ్వాస్ టీవీ స్టింగ్ ఆపరేషన్ చేసినటువంటి దారుణమైనటువంటి నిజాలు బయట పెట్టబోతున్నది. బండారు నరసింహనాయుడు చేసినటువంటి ఆగడాలు. నాయుడు బండారు నరసింహనాయుడు టీడీపీ పార్టీ పేరు చెప్పుకొని, పైలా ప్రసాదు అంటే మా నేత అని చెప్పుకొని, బండారు ఎవరైతే ఎమ్మెల్యే ఉన్న ఎమ్మెల్యే పాపం పుణ్యం తెలియనటువంటి ఎమ్మెల్యే పేరు కూడా చెప్పుకొని ఆగడాలు చేస్తున్నారని కూడా తెలుస్తున్నది. కానీ ఏదైతే ఇక్కడ ఏదైతే మనం ఈ విశ్వాస్ టీవీ స్టింగ్ ఆపరేషన్లో జరిగినటువంటి జరిగినటువంటి ఏదైతే చేసినటువంటి ఉన్నాయో అవన్నీ కూడా బయట పెట్టబోతున్నది. ఒకటి సర్వే నెంబర్ సర్వే నెంబర్ నాలుగు వందల పదమూడులో ఈ సర్వే నెంబర్ నాలుగు వందల పదమూడులోని సుమారుగా పది ఎకరాల భూమి పది ఎకరాల భూమి పది ఎకరాల భూమి తీసుకున్నట్టు ఆ తెలిసింది. పది ఎకరాలు పది ఎకరాల భూమిలో ఇవన్నీ కూడా మొత్తం మొత్తం ఈ స్క్రీన్ మీద మొత్తం అన్ని కూడా మొత్తం ఏదైతే ఉన్నదో ఈ ఎకరాల భూమి ఎక్కడ దోచుకున్నాడు, ఎట్లా దోచుకున్నాడు, ఈ పది ఎకరాల భూములు పేద ప్రజలకి ఇవ్వవలసినటువంటి భూమిలోని ఏ విధంగా బోర్లు వేశారు, ఇవన్నీ కూడా విశ్వాస్ టీవీ స్టింగ్ ఆపరేషన్లో బట్టబయలు చేయబోతున్నది. దీంట్లో భాగంగా ఈ పది ఎకరాల భూమి పేద ప్రజలకి పేద ప్రజలకి ఇవ్వవలసినటువంటి పేద ప్రజలకు ఇవ్వవలసినటువంటి ఈ ఈ యొక్క పది ఎకరాల భూమిని దోచుకున్నటువంటి ఈ దొంగ ఏదైతే బండారు నరసింహనాయుడు చేసినటువంటి ఆగడాలు ఎట్లా ఉంటాయి ఏంటనేది మొత్తం కూడా మొత్తం కూడా చూపించబోతున్నది విశ్వాస్ టీవీ. ఈ పది ఎకరాల భూమిలోని పేద ప్రజలకి, నిజమైనటువంటి పేద ప్రజలకి ఇవ్వాల్సినటువంటి ఈ భూమిని భూమిని, ఆ భూమిలో మొక్కలు ఎట్లా వేశాడు, ఈ ఆ భూమిలో మొక్కలతో పాటు మొక్కలతో పాటు బోర్లు ఎలా వేశారు, దీనికి అధికార యంత్రాంగం ఎందుకు కళ్ళు మూసుకొని ఉన్నది, అధికార యంత్రాంగం ఎందుకు పట్టించుకోవట్లేదు, అధికార యంత్రాంగానికి తెలిసి కూడా ఇట్లాంటి వారిపై ఎందుకు చర్యలు తీసుకోలేదు, కేవలం పార్టీ పేరు చెప్పుకొని బతుకుతున్నటువంటి ఈ నరసింహనాయుడికి భయపడి చేస్తున్నారా, అధికార యంత్రాంగం ఎందుకు కళ్ళు మూసుకొని ఇట్లాంటి వారికి ఒత్తాసు పలుకుతున్నారు? పది ఎకరాల భూమి అంటే సుమారుగా అక్కడ ఆ ఏరియాలో పది ఎకరాల భూమి అంటే సుమారు పది కోట్ల రూపాయలు విలువ చేసినటువంటి ఆ భూమిని ఎందుకు తాస్కారం చేశారు? ప్రభుత్వ భూమిని ఎందుకు మింగేస్తున్నారు? ప్రభుత్వ భూమిని మింగేసినటువంటి నరసింహనాయుడు పైన ఎందుకు స్థానిక ఎంఆర్ఓ ఎందుకు చర్యలు తీసుకోలేదు? ఇవన్నీ కూడా ఈ వీటిలో ఈ వీటిపైన మాట్లాడడానికి ఈ విజువల్స్ లో కూడా మీరు చూడొచ్చు. విజువల్స్ లో ఆ భూమి ఎట్లా దోచుకున్నాడు, ఆ భూమిలో ఏ మొక్కలు వేశారు, ఆ భూమిలో ఉన్నటువంటి ఆ ఏ విధంగా చేశారు. అట్లాగే నరసింహనాయుడు వాళ్ళ సిస్టర్ ఎవరైతే ఉన్నారో, సిస్టర్ ఈ ఊరు కాదు కానీ ఆ ఈ ఊరు తెప్పించి ఆ పే ఆమె పేరు మీద రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలోని డెబ్బై డెబ్బై సెంట్ల భూమి పట్టా కూడా చేయించారు. ఏ విధంగా చేశారు ప్రభుత్వము, ఏ విధంగా వీళ్ళకి ఒత్తాసు పలికారు? ఈ సర్వే నెంబర్ నాలుగు వందల పదమూడులో నాలుగు వందల పదమూడులో ఏ విధంగా వాళ్ళకి భూమి అప్పచెప్పారనేది పూర్తిగా చెప్పవలసిన బాధ్యత ఉన్నది. ఇవన్నీ కూడా పేద ప్రజలకు చెందవలసినటువంటి భూములు, పేద ప్రజలకు ఇవ్వాల్సినటువంటి భూమిని వీళ్ళు కబ్జా చేసిస్తుంటే ఎందుకు తాస్కారం చేస్తున్నారు? ఎందుకు మీరు అబద్ధాలు ఆడుతున్నారు? ఎందుకు మోసం చేస్తున్నారు? ప్రభుత్వ యంత్రాంగం ఎందుకు పట్టించుకోవట్లేదు అని విశ్వాస్ టీవీ అడుగుతున్నది. దీనిలో భాగంగా ఆ గ్రామంలో ఉన్నటువంటి కొంతమంది యువతతో మాట్లాడే మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అందులో ఉన్నటువంటి ఒక పెద్ద ఆయనతో మాట్లాడదాం. దాంతోపాటు ఆ పెద్ద ఆయనతో పాటు ఆ గ్రామానికి సంబంధించినటువంటి విఆర్ఓ ఎవరైతే ఉన్నారో విఆర్ఓ కూడా లైన్లోకి తీసుకుందాం. అందరికీ కూడా ఫోన్ లైన్లోకి తీసుకొని మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడడానికి, విశ్వాస్ టీవీతో మాట్లాడడానికి ఆ కింతాడ గ్రామంలో ఉన్నటువంటి ఆ గ్రామ నివాసి, ఆ గ్రామంలో ఒక పెద్ద ఆయన, ఆయనను కూడా లైన్లో తీసుకుందాం. నమస్కారం బండారు శ్రీనివాస్ గారు.
నమస్కారం.
ఇప్పుడు మీకు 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 తెలిసే ఉంటది, గత గత నెల రోజుల కాలం నుంచి మీ రైతులు కూడా పోరాటం చేస్తూ ఉన్నారు. బండారు నరసింహనాయుడు చేసినటువంటి ఆగడాలు, భూములు కబ్జాలు చేయటము, భూములు దోచుకోవటము, ప్రభుత్వ భూములని కాజేయటము, అట్లాగే రైతుల భూముల పేరు మీద సుమారుగా నాలుగు నుంచి ఐదు కోట్ల రూపాయల వరకు కూడా రుణాలు తీసుకోవటం, ఇవన్నీ మీకు తెలిసిన విషయమే. కానీ కానీ ఇవన్నీ జరుగుతున్నటువంటి ఈ పరిణామాల్లో మీరు మీరు ఏ విధంగా చెప్తారు?
అవును సార్.
అసలు ఇట్లాంటి బండారు నరసింహనాయుడు మీ గ్రామ నివాసి, మీ గ్రామంలో సర్పంచ్ భర్త, ఆయన చేసినటువంటి ఆగడాల పైన మీ స్పందన ఏమంటారు?
సార్, ఈ బండారు నరసింహనాయుడు అనే ఆయన రెండు వేల ఐదు నుంచి ఒక ప్లాన్ ప్రకారం ఊర్లోకి ఆ ఏవైతే మా పంచాయతీలో ఆఫ్లైన్ ల్యాండ్స్ ఉన్నాయో ఆ ల్యాండ్స్ మీద కన్నేసి ఒకటి ఒకటి డాక్యుమెంట్లు తయారు చేస్తూ రెవెన్యూలో ఉన్న లొసుగులు ఆయన ఆయన అనుకూలంగా మార్చుకుంటూ మూడో కంటికి తెలియకుండా దాని మీద లోన్లు తెచ్చాడు సార్.
ఓకే,
అది ఆల్రెడీ ఎంఆర్ఓ గారికి, కలెక్టర్ గారికి దాని మీద మేము ఆల్రెడీ నెల రోజుల కిందట ఇవ్వడం జరిగింది. ఎమ్మెల్యే గారికి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద ఎంక్వైరీ జరుగుతుంది సార్. ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఏంటంటే నాలుగు వందల పదమూడు సర్వే నెంబర్
అదే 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 ఆ విషయం అడుగుదామని. నాలుగు వందల పదమూడు సర్వే నెంబర్, సుమారుగా పది ఎకరాల భూమి.
సార్.
ఈ పది ఎకరాల భూమి ప్రభుత్వ భూమి, ప్రభుత్వ ఆస్తి. ఇది పేద ప్రజలకి ఇవ్వవలసినటువంటి ఈ ప్రభుత్వ భూమిని రెండు వేల సుమారుగా గత ఎనిమిది నుంచి పది సంవత్సరాల నుంచి భూమిలోని మొక్కలు వేయటము, ఆ భూమిలో బోర్లు వేయటము, ఆ భూమిలోని డెబ్బై సెంట్ల భూమి కూడా ఆ లక్కది ఎవరైతే బండారు నరసింహానాయుడు వాళ్ళ సిస్టర్ ఎవరైతే ఉన్నారో ఆమెది ఈ ఊరు కాదు, ఆయన పేరు ఆమె పేరు కూడా పట్టా చేయించుకున్నట్టు కూడా మనకి మొత్తం ఆధారాలు బయటపట్టాయి. ఆధారాలన్నీ ఆధారాలన్నీ విశ్వాస్ టీవీ చేతిలో ఉన్నాయి. అది ఎంతవరకు నిజము, అది నిజమా కాదా, ఆ గ్రామ నివాసిగా మీరు చెప్పండి శ్రీనివాస్ గారు.
అది నిజం సార్, అది హండ్రెడ్ పర్సెంట్ అది నిజము. ఇప్పుడు ప్రజెంట్ పట్టా లేకుండా దాంట్లో కొబ్బరి మొక్కలు, కొన్ని కొన్ని మొక్కలు, ఫ్రూట్స్ మొక్కలు అవి వేసాడని కూడా చూసాము.
ఓకే
అది వెళ్ళి ఆ సైట్ లో వేరే ఒకరిని రానివ్వకుండా అక్కడ ఎవరైనా రైతులు ఎవరైనా వెళ్ళి అరే బాబు మేము అక్కడ రాయి మట్టి తెచ్చుకుంటామన్నా లేకపోతే ఇంకొకటో అని అడిగితే మాకు లోడుకి మూడు వందల రూపాయలు ఇమ్మని చెప్పేసి డిమాండ్ చేస్తూ అక్కడ పట్టా లేకుండా వాడు దౌర్జన్యంగా డబ్బులు అవి వసూలు చేస్తున్నాడు సార్ దాని మీద. ఆ దాని అక్కడ కూడా రాయి కూడా ఎక్స్పోర్ట్ చేస్తున్నాడు బయటికి
ఓకే, అది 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 సెకండ్ పేజ్, ఇంకో సెకండ్ పేజ్లో తీసుకుందాం. ఇప్పుడు ఈ ఈ ప్రభుత్వ భూమిని కాజేసినటువంటి ఈ దుర్మార్గుడు, ఈ దోపిడీదారుడు, ఈ భూబకాసురుడు పైన మీరు ఈ డెబ్బై సెంట్ల భూమి వరకు వాళ్ళ సిస్టర్ పేరు మీద కూడా రాయించుకోవడం జరిగింది.
సార్.
ఇది ఎంతవరకు నిజం సార్?
ఇది ఆల్రెడీ ఈ డెబ్బై సెంట్లు కూడా పట్టా ఇవ్వద్దని బండారు అప్పలనాయుడు అనే అతను అక్కడ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది సార్ ఎంఆర్ఓ గారికి. అది ఎందువల్ల ఆగలేదో మాకు అర్థం కాలేదు. ఇప్పుడు ఉన్న ఉన్న భూమిని కూడా ఇప్పుడు ప్రభుత్వం పేరు చెప్పి ఆ నాది భూమి అని పట్టా చేయించుకున్నానని చెప్పి చెప్తున్నాడు. దీని దీని మీద కూడా ఎంఆర్ఓ గారికి కంప్లైంట్ ఇద్దాం అనుకుంటున్నాం మేము. ఇంకా దీని మీద మీ మీ యొక్క విశ్వ టీవీ ఏదైతే ఈ ఈ బండారు నరసింహనాయుడు కబ్జాలన్నింటినీ బయటికి తీసిందో దీని మీద మేము సంతృప్తిగా ఉన్నాం సార్. మా ప్రజలందరూ కూడా మీ సార్
తప్పకుండా. చెప్పండి చెప్పండి.
ఆ ఈ ఎందుకంటే మేము చాలా మంది దగ్గరికి వెళ్ళి దీని మీద బయటికి తీయమని చెప్పి చాలా మందిని వేడుకున్నాం, కానీ ఎవరు డేరింగ్ చేయలేదు. వాడు వాడు చాలా మందిని భయపించాడు. అందులో మీరు కూడా ఒకరని విన్నాం మేము. ఆ ఈ
ఒకటి గుర్తు పెట్టుకోండి, ఒకటి గుర్తు పెట్టుకోండి, విశ్వాస్ టీవీ భయపడదు, బెదరదు, అమ్ముడు పోదు, దోచుకోదు. ఆ ఏమీ తెలియనటువంటి విశ్వాస్ టీవీ కేవలం ప్రజల సమస్యలు, ప్రజలకు కావాల్సిన ఫోర్త్ ఎస్టేట్ అనిపించే ఈ మీడియాని పూర్తిగా ఈ ప్రజల కోసం, ప్రజల పక్షాన్ని నిలబడటం కోసం విశ్వాస్ టీవీ ఉన్నది. ఎవరైనా రావచ్చు, ఎవరైనా మా వేదిక మీదకి వచ్చి చెబితే అవన్నీ బయట పెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాము. బెదిరిపోవటానికో, భూ కబ్జాలు చేసినటువంటి ఈ దుర్మార్గుల పైన, ఈ దోపిడీదారుల పైన, ఈ భూకాస భూబకాసుల పైన, ఇసుక దొంగల పైన, ఆ ల్యాండ్ శాండ్ మైన్ వీటిలన్నింటిలో దోచుకున్నటువంటి ఈ దొంగలని ఎట్లాంటి రాజకీయ నాయకుడైనా, ఎట్లాంటి వాడైనా, ఎమ్మెల్యే అయినా, మంత్రి అయినా, ఎంపీ అయినా, ఆఖరికి సీఎం అయినా బయటికి తీస్తాం. ఇందులో భయపడేది లేదు. ఇందులో ఎటువంటి కూడా భయపడి వెనక్కి వెళ్ళిపోయేది కాదు. నరసింహనాయుడు భయపెడితే భయపడ భయపడ్డానికి అట్లాంటి ఇట్లాంటి దుర్మార్గులు, ఇట్లాంటి వీళ్ళలాగా మనం కబ్జాలు చేసే మనుషులం కాదు. ఈ విశ్వాస్ టీవీ పూర్తిగా ప్రజల పక్షాన నిలబడుతుంది. అది మాత్రం మీరు పక్కాగా మేము చెప్పగలము. మీరు చూస్తున్నారు, వాళ్ళు బెదిరిస్తే బెదిరిపోవడానికి ఇక్కడ గాజులు తొడుక్కుని లేవు మిత్రమా. మీరు చెప్పండి, మీరు ఏ మాత్రమైనా ఏదైతే ఈ గ్రామంలో జరిగినటువంటి అనర్థాలు, దోచుకున్నటువంటి భూముల పైన పూర్తిగా విశ్వాస్ టీవీ మీకు అండగా ఉంటుంది. అది మాత్రం మీరు పక్కాగా రాసుకోండి మిత్రమా.
తప్పకుండా సార్. మీరు ఈ సా- మీరు ఈ యొక్క ఈ యొక్క ఎలిగేషన్స్ ఏవైతే బయటికి తీసుకొచ్చి ప్రపంచానికి తెలియజేశారో దాని నిమిత్తం మేము మా ప్రజలందరూ మాకు మా కింతాడ పంచాయతీ తరపున మేము కృతజ్ఞతలు చెప్తున్నాం సార్.
తప్పకుండా.
ఇదే కాకుండా ఈ బ్యాంకర్స్ ఎవరైతే ఉన్నారో బ్యాంకర్స్ ను కూడా కొంచెం ఇన్వాల్వ్ చేయండి. ఎందుకంటే బ్యాంకర్స్ ఎవరు ఎవరు కూడా ఇంతవరకు వాళ్ళు ప- బయటికి రావట్లేదు. పద్- పది సంవత్సరాల నుంచి ప్రతి ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ ఒకటి, ఇటు పెందుర్తి కోఆపరేటివ్ బ్యాంక్ ఒకటి, నెక్స్ట్ ఆ బిఓబి బ్యాంక్ డాబా గార్డెన్స్ ఒకటి, వీళ్ళెవరు కూడా ఇంతవరకు కూడా పది సంవత్సరాల నుంచి వాళ్ళు డబ్బులు కట్టకపోయినా భూ అట్లీస్ట్ నోటీస్ కూడా ఇవ్వలేకపోతున్నారు. వాళ్ళని మరి ఏ విధంగా మభ్య పెడుతున్నారో తెలియట్లేదు.
శ్రీనివాస్ గారు, నేను ఓపెన్ గా చెప్తున్నాను, ఏదైతే ఇక్కడ తప్పుదాలన్నీ కూడా బ్యాంక్ యాజమాన్యంతో పాటు ఇక్కడ అధికార యంత్రాంగం బండారు నరసింహనాయుడు వీళ్ళ ముగ్గురు కలిపి లంచాలు తీసుకొని దోచుకు తిని వీళ్ళు అంతా కలిపే ఈ మాఫియాన్ని నడిపించారని అనిపిస్తూ ఉన్నది. కాబట్టి వీళ్ళ ముగ్గురు మీద పోరాటం చేద్దాం. విశ్వాస్ టీవీ అండగా ఉంటుంది. అవసరం అనుకుంటే మీకోసం నిరాహార దీక్ష విశ్వాస్ టీవీ వచ్చి కూర్చుంటాది. అది మీరు పక్కాగా రాసుకోండి.
Thank you sir, thank thank you sir, thank you sir.
ఎంఆర్ఓ office దగ్గర కూర్చుందాం, బ్యాంకర్ల దగ్గర కూర్చుందాం, వాళ్ళ దగ్గర అడుగుదాం, మొత్తం ఇది సీఎం దృష్టికి తీసుకువెళ్దాం, అందరి దృష్టికి తీసుకెళ్లి న్యాయం చేద్దాం. ప్రభుత్వ భూమిని కాపాడుదాం. ప్రభుత్వ భూమిని పేద ప్రజలకు ఇవ్వాల్సినటువంటి ఈ పట్టాలని, నిజమైనటువంటి పేద ప్రజలకు ఇవ్వాల్సిన పట్టాలు ఈ అధికార యంత్రాంగం డబ్బులు దోచుకొని ఇప్పుడు మొత్తం అంతా కూడా ఇట్లాంటి దుర్మార్గులకి అండగా ఉన్నది. కాబట్టి వీరిపైన వీళ్ళపైన కూడా మనం చర్యలు తీసుకునే ఏర్పాట్లు చేద్దాం తప్పకుండా. ఇప్పుడు విఆర్ఓకి ఫోన్ చేసినాం, విఆర్ఓ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. ఆయన లైన్లోకి వస్తే అది కూడా వివరణ అడిగి తెలుసుకుందాం. ఇందులోని నాలుగు వందల పదమూడులో ఉన్నటువంటి పది ఎకరాల భూమి ఎవరిది? ఈ పది ఎకరాల భూమి ప్రభుత్వ భూమిని ఎందుకు కబ్జా చేశారు? ఈ ప్రభుత్వ భూమికి రైతులకి నిజమైనటువంటి పేద ప్రజలకు ఇవ్వాల్సిన రైతులకు ఇవ్వాల్సినటువంటి భూమిని బండారు నరసింహనాయుడు ఏ విధంగా దోచుకున్నాడు అనేది అవన్నీ కూడా విశ్వాస్ టీవీ చేతిలో బ్రహ్మస్థంగా బయట పెడుతున్నాం. ఈ బయట పెట్టే సందర్భంలోనే మీకు మేము కోరుతున్నాం, ఇక్కడ ఇట్లాంటి అనర్థాలు, ఇటువంటి దుర్మార్గులు, ఇటువంటి భూబకాసురులు దోచుకున్నటువంటి భూములన్నీ కూడా వివరాలు మాకు కూడా సహకరించాలని మేము విశ్వాస్ టీవీ నుంచి మేము కోరుతూ ఉన్నాం సార్.
తప్పకుండా సార్, తప్పకుండా.
మీకు ఎటువంటి సహాయం చేయటానికైనా, ఎందుకంటే మీరు మీరు తప్ప మాకు వేరే ఆయుధాలు లేవు సార్. మీరే మాకు అండ అండదండ. మీరు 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 ఎట్టి పరిస్థితుల్లో ఈ అరాచకాన్ని మాత్రం బయటికి తీయండి, ఆడికి శిక్ష పడేటట్టు చెయ్యండి. ప్రభుత్వానికి ప్రభుత్వం పేరు చెప్పి ఇలాంటి ఎదవలు ఎంతమంది అయితే తప్పులు చేస్తున్నారో వాళ్ళందరికీ ఇది గుణపాఠం కావాలి. ఇదే మా రిక్వెస్ట్ సార్.
తప్పకుండా తప్పకుండా శ్రీనివాస్ గారు ఫోన్ లైన్లోకి వచ్చినట్టు వచ్చినందుకు మళ్ళీ మీకు లైన్లోకి వస్తాం. ఈ ఇవి ఏదైతే ఉన్నాయో, మీరు అనుకున్నట్టుగానే ఈ ప్రభుత్వ భూములు ఏవైతే ఉన్నాయో దోచుకున్నటువంటి ఈ దొంగల పైన మేము పోరాటం చేస్తాం, ముందుకు వస్తాం. Thank you, thank you very much Srinivas గారు.
Thank you sir.